Everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇకపోతే ఇవాళ వీడియో అయితే చూస్తున్నారా, ఈ పార్సల్ ఏంటి రజిత ఇంత పెద్దగా ఉందని చెప్పేసి అనుకుంటున్నారా? సో యాక్చువల్ అయితే నా ట్రైప్యాడ్ చూసారా, దీనిపైన టీవీ కాదురా, మొబైల్, ఇది ఫోన్ హోల్డర్ ఉంటుంది కదా పైన, అది విరిగిపోయిందని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. తప్పనిసరి అన్నమాట. ఇది ఒక్కటే నేను ఇప్పటి వరకు యూట్యూబ్లో ఏదైనా ఇన్వెస్ట్ చేసిన అంటే ఈ ట్రైప్యాడ్, ఒక మొబైల్, అంతే, ఇంకేం తీసుకోలేదు. ఇంకా ఫస్ట్ టైం ఇది ఒకటి ఆర్డర్ ఇచ్చాను. సో ఇంత పెద్ద బాక్స్ వచ్చింది ఏంది ట్రైప్యాడ్కి అని చెప్పేసి షాక్లో ఉన్నాను నేను కూడా.
అయితే ఈ ట్రైపాడ్ వచ్చేసి మార్నింగే వచ్చింది. సో ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాతనే వచ్చింది. కానీ ఇంకా నాకెందుకో ధీరజ్ అయితే కొంచెం ఎక్సైటింగ్గా ఉంటాడు, వాడితోనే ఓపెన్ చేపిస్తే వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు అని చెప్పేసి నేను కూడా ఓపెన్ చేయలేదు, మా వారు కూడా ఓపెన్ చేయలేదు. లక్కీ ఇదిగోండి ఇక్కడ కూర్చుంది. సో ఇది లాస్ట్ వీడియోలో నిజంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా సపోర్ట్ చేస్తారని. నిజంగా నాకైతే కొన్ని కొన్ని కామెంట్లు చదువుతుంటే నిజంగా ఏడుపు వచ్చేసింది అనమాట. సో ఒక మనిషిని ఎంతగానో ట్రస్ట్ చేస్తారా, ఇంత బాగా అభిమానిస్తారా అని చెప్పేసి నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మాట్లాడుతుంటే నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. బట్ ఎనీవేస్ అండి, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ లక్కీ పాప పైన మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలి, మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి.
బట్ అది ఉంటే
బట్ సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున once again thank you so much. So ఇది యూట్యూబ్లో 50K subscribers రావడం అంత ఈజీ కాదు. ఇది నా 2.5 ఇయర్ స్ట్రగుల్ అన్నమాట. స్ట్రగుల్ అని నేను చెప్పాను, ఏదో నాకు క్యాజువల్గా చేసుకుంటూ వెళ్ళాను. బట్ అందరికీ సక్సెస్ వస్తుందని నేను చెప్పలేను, కొంచెం టైం పడుతుంది, వెనుకో ముందో ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. నా తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి అందరికీ 100K subscriber, 200K, 300K అలా అయిపోయారు. బట్ ఎనీవేస్ అండి, అందరికీ రావాలని లేదు కదా, ఏదైనా కానీ దేనికైనా ఓపిక ఉండాలి. బట్ ఎనీవేస్ నన్ను చూసి చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన అన్నారు కదా, స్పెషల్ కిడ్స్ ఉన్న parents, thank you so much అండి. బట్ కొంచెం పేషెన్స్ ఉంచండి అంతే, అందరికీ సక్సెస్ వస్తుంది. యూట్యూబ్ అంటే అది ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో వైరల్ అవ్వాలి, ఆ వీడియోల కోసం 100 వీడియోలు చేయాలని ఎవరు అన్నారు కదా, సో అలాగన్నమాట. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేసేద్దాం. ఇంకా ధీరజ్కి అసలు ఓపిక ఆగట్లేదు. సో
ధీరజ్ అయితే ఓపెన్ చేస్తూ ఉండు. నిజంగా ధీరజ్ కూడా అసలు అదే ఇది ఇలా ఎగ్జైట్మెంట్ అవుతాడు అని చెప్పేసి నేను ఓపెన్ చేయలేదు మార్నింగ్ నుంచి. బట్ చూద్దాం, పార్సల్ అయితే నిజంగా ఒక టీవీ, మా వారు కూడా ఇంత పెద్ద ట్రైపాడ్ ఏంటి టీవీ లా ఉంది అని చెప్పేసి కూడా అన్నారు. బట్ ఏమో చూద్దాం అది ఎంత పెద్ద వస్తుందో. దీని కాస్ట్ కూడా చెప్తాను. దీని కాస్ట్ నేను రెండు బుక్ చేసుకున్నాను అన్నమాట. ఈ ట్రైపాడ్ పైన అదే మొబైల్ది పైన హోల్డర్ పోయిందని చెప్పాను కదా, అది కూడా బుక్ చేసుకున్నాను. అలాగే రింగ్ లైట్ ఒకటి, రింగ్ లైట్ ట్రైపాడ్ చేసుకున్నాను కాబట్టి రెండు కలిపి 738 రూపీస్ పడింది నాకు. సో నేను యూట్యూబ్లో పెద్దగా ఏమీ ఇన్వెస్ట్ చేయలేదు, చెప్తున్నాను కదా. ఇలా ఇది కూడా ఫస్ట్ టైము వీడియోల కోసం, నేను ఏదన్నా వీడియోల కోసం ఎక్కువ ఖర్చు పెట్టింది ఏది లేదు. అందరికీ ఏదో ఒక రోజు అయితే కంపల్సరీగా సక్సెస్ వస్తుందండి. యూట్యూబ్లో కొంచెం టైం పట్టచ్చు వెనుకో ముందో, కానీ ఏదో ఒక రోజు అయితే సక్సెస్ వస్తుంది. ఏదైనా కానీ ఓపికతోని వెయిట్ చేయాలి. నన్ను అందరూ అడిగేది అన్నమాట, అక్క యూట్యూబ్లో సక్సెస్ నాకు అసలు వ్యూసే వస్తలేవు, ఏం చేయాలక్క అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో నాకు ఫస్ట్లో వ్యూస్ లేదు, ఈ మధ్యనే అది కూడా ఒక 4 మంత్స్ నుంచి నాకు వ్యూస్ ఉన్నాయి. అంతకుముందు 2 ఇయర్స్ నాకు అసలు వ్యూసే లేరు. అయినా కానీ ఏదో ఒక రోజు వస్తారని నమ్మకంతో నేనైతే వీడియోస్ చేసుకుంటూ పోయినా అన్నమాట. అంతే, మరి యూట్యూబ్ జర్నీ ఇంతే. ఇంకా చాలా ఉంది స్ట్రగుల్ అని చెప్పను, ఎందుకంటే నేను వేరే పని నాకు చేయడానికి కూడా ఏం లేదు కదా. నేను చేసేది ఇది ఒకటే, ఇంట్లో ఉండి నా వీడియోస్ నేను చేసుకుంటూ ఇలాగే అంతే, కానీ ఇంకా అంతకు మించింది ఏం లేదు. సో ఇవి రెండైతే వచ్చినాయి లోపల. అండ్ ఇది అయితే మొబైల్ హోల్డర్ ఒకటి, ఇదొకటి. ఇది వచ్చేసి 80 రూపీస్ ఎంతో అంతే, 120 130 అది. మరి దానికి ఫిట్ అవుతుందా లేదా తెలియదు ఇంకా. నెక్స్ట్ ఇది ఓపెన్ చేయి. ఇది వచ్చేసి ఇంకా రింగ్ లైట్ ట్రైపాడ్ అన్నమాట. ఏమో క్వాలిటీ ఎట్లుందో నాకు కూడా తెలియదు.
సూపర్ ఉంది క్వాలిటీ, స్టీల్ది
స్టీల్దా?
బాగుంది క్వాలిటీ.
ఇదొకటి రింగ్ లైట్ ఒకటి. నేను పెద్దగా లైట్ ఏం యూజ్ చేయను, కాకపోతే ట్రై చూద్దాం, ఇది బాగైతే ఓకే, లేదంటే ఎక్స్చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి. రింగ్ లైట్ ఆల్రెడీ ఒకటి ఉంది ఇంట్లో, చూడాలి మరి. అన్నీ ఫిట్ చేయబెట్ట, మొత్తం ఓవరాల్గా ఫిట్ చేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంది క్వాలిటీ ఏంటిది అని చెప్పేసి. ఓవరాల్గా అయితే ఫిట్టింగ్ చేసేసిండు ధీరజ్. నేను ఏం ముట్టుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం ధీరజే చేస్తాడు. బాగుందంట, బాగుందా బేటా క్వాలిటీ?
బాగుంది కానీ మీద అది ఫిట్టింగ్ చక్కగా రాలేదని వేరే పెట్టిన పాతది.
పాతది ఉంటే రింగ్ లైట్ అది ఎక్స్చేంజ్ చేసి దాన్ని దీనికి పెట్టిండంట. బట్ ఓవరాల్గా అయితే ఓకే, ఎక్స్చేంజ్ చేయాల్సిన అవసరం లేదా, పనికి వస్తుందా?
ఇది ఒకటి వచ్చింది, ఇది ఇలా ఫిట్ అవుతలేదు, ఇట్లా పెట్టాను.
ఫిట్ అయితలేదు. ఓకే ఓకే. ధీరజ్కి రాని పని ఏం లేదు. ఇది రిపేర్ చేసేసిండు. పాత ట్రైపాడ్ చూపిస్తాను. పాత ట్రైప్యాడ్ కూడా ఇదిగోండి, ఇది కూడా ఫిట్ అయిపోయింది. ఇది ఒకటి పోయింది, బట్ దీనికైతే చిన్నగా వీడియో తీసుకోవడానికి ఇది ఓకే. ఇంకా మనకి ఏదైనా డార్క్నెస్ లైట్ ఏదైనా కావాలంటే ఈ రింగ్ లైట్ యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మొత్తానికైతే ఇది చెప్పాను కదా, 738 రూపీస్ పడింది నాకు అది ఇది రెండు కలిపి. బట్ దానికి కూడా ఆలోచించిన అన్నమాట నేను, 738 పెట్టుడు అవసరమా, ఒకటికి నాలుగు సార్లు సెలెక్ట్ చేసి మళ్ళీ అటు బ్యాక్ చేసుకొని ఎన్నిసార్లు ఆలోచించిండో దానికి కూడా. నాకు అంత నిజంగా చెప్తున్నాను, ఇంకా డబ్బులు అంటే నాకు నిజంగా అస్సలు చెప్తుంది దాచిపెట్టుకోవడం ఇష్టం కానీ ఖర్చు పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. ఇది మొత్తానికైతే ట్రైప్యాడ్ అయితే బాగుందంట ధీరజ్ బాబు చెప్తుండు. అమెజాన్లో బుక్ చేసిన, చూసారు కదా బాక్స్లో, అమెజాన్లో బుక్ చేసిన నేను. కావాలంటే లింక్ షేర్ చేయమంటే లింక్ అయితే కామెంట్స్ బాక్స్లో షేర్ చేస్తాను.
అండ్ ఇంకా మొత్తానికైతే మా వారైతే నాకు సర్ప్రైజ్ ఇచ్చారనమాట. 50K celebration. నాకు నిజంగా అస్సలు ఇంట్రెస్ట్ లేదు, అబద్ధం ఆడుతున్నాను కాదు కానీ నిజంగా అండి. అక్కడికి మా వారు చెప్పారు కేక్ తీసుకురావనంటే అస్సలు వద్దు, నాకు అస్సలు బాగాలేదు ఇవాళ, ఎందుకో నేను మైండ్ అంతా డిస్టర్బ్గా ఉందని చెప్పేసి అన్నాను. ఇంకా ధీరజ్ ఇంకా మా వారైతే అనుకోకుండా సడన్గా అయితే సర్ప్రైజ్ ఇచ్చిరనమాట. బట్ నాకు నిజంగా నిన్న ఎందుకో అండి మొత్తం అసలు నిజంగా అప్సెట్ అయిపోయాను నేనైతే. అండ్ ఇంకా ఏ షార్ట్స్ కూడా అప్లోడ్ చేయలేదు. చాలామంది అడిగారు కదా అక్క షార్ట్ వీడియోస్ ఇవాళ ఎందుకు అప్లోడ్ చేస్తలేవు అని చెప్పేసి. అస్సలు నిజంగా ఇంట్రెస్ట్ లేదండి, నిజంగా ఇంట్రెస్ట్. ఇంకా నేను ఇంకా అదే బాధలో ఉన్నాను అన్నమాట. బట్ బాధ కంటే కూడా నిజంగా హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఫ్యామిలీని నేను క్రియేట్ చేసుకున్నా, నా లక్కీ తల్లితో ఇంత పెద్ద బలగం ఉందని చెప్పేసి నిజంగా నిజంగా ఒక్కసారి అయితే నన్ను నేను అలా మర్చిపోయి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, ఇంత పెద్ద ఫ్యామిలీని క్రియేట్ చేసుకున్నాం మేము అని చెప్పేసి. సో మనకు ఒక ఆపద వచ్చిందంటే మనకి ఇంతమంది సపోర్ట్ చేయడానికి ఉన్నారు, ఇంతమంది మనకు కొంచెం పాజిటివ్గా ఎనర్జెటిక్గా మనకు బూస్టప్ చేయడానికి ఇంతమంది ఉన్నారని చెప్పేసి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అసలు అనుకోలేదు. ఇంకా మా వారు ఇంకా సడన్గా కేక్ తీసుకొచ్చి అప్పటికప్పుడు ఇంకా సరే డ్రెస్ చేంజ్ చేసుకో అంటే ఇంకా అదిగో లక్కీ నేను డ్రెస్ చేంజ్ చేసుకొచ్చాము. ధీరజ్ వెళ్ళిరా డ్రెస్ చేంజ్ చేసుకో అంటే ధీరజ్ పర్లేదు మమ్మీ బాగుంది కదా ఇలాగ అని చెప్పేసి ఇంకా ధీరజ్ కూడా ఏం చేంజ్ చేసుకోలేదు. చెప్తున్నాను కదా అస్సలు పైకి అలా నవ్వుతున్నాను కానీ మనసులో ఏదో ఒక మూలన ఫుల్గా బాధ అనిపించింది. అలాగే ఫుల్ హెడేక్ అన్నమాట నిన్నైతే. బట్ ఒక సిస్టర్ కూడా మాధవి సిస్టర్ అన్నారన్నమాట, అక్క ఏం చేస్తావో తెలియదు కానీ నైట్ అయితే 50K సెలబ్రేషన్గా అన్న వచ్చేటప్పుడు ఒక కేక్ తీసుకురమ్మని చెప్పక్క, కేక్ సెలబ్రేట్ చేసి 50K celebration చేసుకో అక్క అని చెప్పేసి అనింది. Thank you sister, thank you so much. Sister అనే అని కాదండి, అందరికీ సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. So చెప్తున్నాను కదా, ఒక్కసారికి నాకు నేను నమ్మలేదు. అండ్ ఇక్కడ వచ్చి మీకు ఒకటి షేర్ చేయాలి. మా మామయ్యకి అడిగినాను, మామయ్య కేక్ ఎందుకు కట్ చేస్తున్నామని అంటే మా మామయ్య ఏమో నాకేం తెలుసు అని చెప్పేసి అన్నారు. నాకు నవ్వొచ్చిందనమాట. బట్ తర్వాత ఇలా ఎక్స్ప్లెయిన్ చేశాను అన్నమాట, ఇలా యూట్యూబ్లో 50K అంటే 50,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారంటే ఓ అట్లనా అవునా అని చెప్పేసి అన్నారు. బట్ ఈ సెలబ్రేషన్లో మా మామయ్య కూడా బాగా అవడం మాకు కూడా హ్యాపీగా అనిపించింది అనుకోకుండా. బట్ ఎక్కువ మోస్ట్లీ అయితే మామయ్య వాళ్ళు ఇక్కడ ఉండరు, ఊర్లోనే ఉంటారు. బట్ కొంచెం హెల్త్ బాగాలేదంటే ఇంకా హాస్పిటల్లో ఇవన్నీ టెస్ట్ చేయించి అన్ని మెడిసిన్స్ అన్నీ ఇంకా నార్మల్గా ఉన్నాయి, పర్వాలేదు ఏం కాదు, ఒక 2-3 రోజులు కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుందంటే ఇంకా అలాగా మొత్తం చూపించాము. బట్ కొంచెం అయితే రికవర్ అయ్యారు. ఇది మొత్తానికైతే సెలబ్రేషన్ అయితే ఇలా చేసుకున్నాము. బట్ చాలా చాలా హ్యాపీగా ఉంది 50K అయినందుకు. కానీ చెప్తున్నాను కదా అంత డిస్టర్బ్గా ఉంది అంతే. చాలా హ్యాపీ, ఇది ఒక కళ అన్నమాట. ఈ 50K subscriber అవ్వడం కూడా అంత ఈజీ కాదు, ఒక యూట్యూబర్స్కి 50K అవ్వడం కూడా అంత ఈజీ కాదు. చాలా చాలా దీని గురించి కష్టపడుతూ ఉంటారు కదా యూట్యూబర్స్ అందరూ. బట్ నాకు లక్కీ పాప బర్త్డే ఫిబ్రవరి 20 కదా, అప్పటి వరకు 9K 10K subscribers ఉన్న నాకు ఈ 4 మంత్స్లో 40K అయ్యారన్నమాట. అదంతా కూడా లక్కీ పాప బ్లెస్సింగే, మీ అందరి సపోర్టు.
బట్ నేను కూడా ఇంత త్వరగా సక్సెస్ అంటే 50K అంటే not a joke అండి. చాలామంది ఇంకా నాకంటే ఎక్కువ. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2020 జనవరిలో స్టార్ట్ చేశానండి. బట్ నాకంటే ముందు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంత సబ్స్క్రైబర్ లేరు. బట్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కూడా not a joke అన్నమాట. ఇది కూడా సక్సెస్లో పార్ట్ ఆఫ్ the success. అంటే ఇంకా ధీరజ్ బాబుది ఒక సిల్వర్ ప్లే బటన్ నా కోసం ఒక 1 ఇయర్ కింద కావచ్చు, చూపిస్తాను వీలైనప్పుడు, సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తాను. సో ధీరజ్ ఒక సిల్వర్ ప్లే బటన్ అని చెప్పేసి ఒక పేపర్ పైన చాలా బాగా నాకు ప్రజెంట్ చేసింది ధీరజ్. అది నెక్స్ట్ ఎప్పుడైనా వీలైనప్పుడు చూపిస్తాను. బట్ చాలామంది కూడా విష్ చేశారన్నమాట, అక్క 100K త్వరగా అవ్వాలి, 1 మిలియన్ కావాలని చెప్పేసి చాలామంది అన్నారు. నిజంగా వాళ్ళ సపోర్టు, వాళ్ళ ప్రేమ అలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చెప్తున్నాను కదా, వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకైతే ఏదో మూలన అది అనిపిస్తూనే ఉంది. నాకు నిజంగా నా వాయిస్లో మీ అందరికీ డిఫరెన్స్ కనిపించింది. నా రెగ్యులర్గా వీడియో చూసే వాళ్ళకైతే తప్పకుండా తెలుస్తుంది వాయిస్లో డిఫరెన్స్ అనేది.
అండ్ మా వారు ఇచ్చిన సర్ప్రైజ్ అయితే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో వద్దని చెప్పినా కూడా తీసుకొచ్చిర్రు. అండ్ మా వారు అన్నారు 100K అయినప్పుడే కేక్ కట్ చేసినావు రైసా, మరి 50K అయినప్పుడు చేయాలి కదా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి నిజంగా బూస్టప్ చేశారు. సర్ప్రైజ్ ఇచ్చినందుకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. బట్ నిజంగా ఎందుకో నాకు చెప్తున్నాను కదా, ఏదో ఒక మూలం చాలామంది అనుకోవచ్చు ఎందుకక్క ఇంత సింపతి, ఇంత అవసరమా అని చెప్పేసి. అలాగే అనిపిస్తుంది అనేవాళ్ళు ఎన్నైనా అంటారు. అది మనసుకు కొందరికి ఇంకా చెప్తారు కదా డీప్గా గుచ్చుకుంటుందని చెప్పేసి. బట్ అలాగా ఎనీవేస్ అండి, బట్ I'm is okay. మీ అందరు ఉన్నారు కదా నన్ను లక్కీని చూసుకోవడానికి, మా అందరినీ చూసుకోవడానికి. సో నాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్, మీరందరూ కూడా మా ఫ్యామిలీలో ఒక మెంబర్స్ లాగా అయిపోయారు. Thank you so much once again అందరికీ. అండ్ ఇక్కడైతే ధీరజ్ మమ్మీ 50K అయ్యారు కదా బిర్యానీ కావాలంటే, ఇంకా లక్కీకి ధీరజ్కి కొంచెం కొంచెం ఇద్దరికి హాఫ్ హాఫ్ సింగిల్ అయితే బిర్యానీ తినేసి, నేనైతే ఇగో పప్పు చేసిన. చెప్తున్నాను కదా అస్సలు ఏది అనుకోలేదు, లేదంటే అందరికీ బిర్యానీ ఇంకా అన్నీ అవి వేరే ప్లాన్ ఉండింది. కానీ అందుకనే లాస్ట్కి అయితే ఇలా సింపుల్గా ఇలా మొత్తానికైతే లక్కీకి అయితే మా వారు తినిపిస్తూ ఉన్నారు. నా సిచ్యువేషన్ అర్థం చేసుకున్నారు కాబట్టి లక్కీకి అయితే మా వారే చూసుకున్నారు మొత్తానికి. ఇది ఫ్రెండ్స్ నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ అందరి బ్లెస్సింగ్స్, ఆదరణ, లవ్ అండ్ సపోర్టు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరందరూ బాగుండాలి, మీరందరూ బాగుండి ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఎప్పటిలాగానే సపోర్ట్ చేయండి. Thank you very much for watching.